Hello everyone, welcome to Uma's kitchen. ఈరోజు వీడియోలో fish fry, chicken leg piece ఫ్రైని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చేప ముక్కల్ని ఇలా శుభ్రంగా కడిగి రెడీ చేసుకోవాలి. కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి కడిగితే నీచు వాసన లేకుండా ఉంటాయి. ఈ పీసెస్కి మసాలా పట్టించుకోవడానికి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల కారం, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలకి బాగా పట్టించాలి. ఉప్పు కారం అన్నీ ముక్కలకి బాగా పట్టేటట్టు ఈ విధంగా అప్లై చేసుకోవాలి. fish fry ఎక్కువ స్పైసీగా కావాలనుకుంటే మరో అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఒక చెక్క నిమ్మరసం కూడా వేసి ముక్కలకి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ పట్టిన తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని ఇలాగే అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం కార్న్ఫ్లోర్ వేస్తే ముక్కలు కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఇలా అన్నీ పట్టించిన తర్వాత టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకుంటే ఈ మసాలాలన్నీ చేప ముక్కలకి బాగా పడతాయి. టైం లేకపోతే ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు అన్నా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫిష్ పీసెస్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టిన ఫిష్ పీసెస్ను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపడి ముక్కలు వేసుకున్న తర్వాత ప్లేట్లో మిగిలిన మసాలాలు కూడా ఇలా ముక్కల పైన అప్లై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కల్ని టూ సైడ్స్ తిప్పుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరే ఉండి ముక్కలు మాడిపోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ తిప్పిన తర్వాత రెండు మూడు నిమిషాలు ఒకటే సైడ్ వదిలేస్తే ముక్కలు క్రిస్పీగా రెడీ అవుతాయి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ముక్క విరిగిపోకుండా ఇలా జాగ్రత్తగా అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పడుతుందండి టైము. వీలైనంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మసాలాలన్నీ మాడిపోయి టేస్ట్ అంతా మారిపోతుంది. ఇలా ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి మిగతా ముక్కలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో ఉన్న మసాలాలతోనే ఇలా మనం ఫిష్ ఫ్రైని రెడీ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. fish fry రెడీ అయిపోయింది.
ఇప్పుడు.
ఇప్పుడు చికెన్ లెగ్ పీసెస్ని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాం.
ఈ లెగ్ పీస్ ఫ్రై కోసం నేను ముందుగా నాలుగు లెగ్ పీసులు తీసుకున్నాను. ముందుగా వీటిని ఇలా శుభ్రంగా కడిగి పైన ఈ విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మసాలా బాగా పడుతుంది. ముందుగా వీటిని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ సాల్ట్, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, అర స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత అరకప్పు పెరుగు వేసుకొని ఒక నిమ్మ చెక్క రసం పిండుకోవాలి. ఈ మసాలాలన్నీ ఈ లెగ్ పీసులకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ లెగ్ పీస్కి బాగా పట్టేటట్టు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. తర్వాత వీటిని టైం ఉంటే మూడు నుంచి నాలుగు గంటల వరకు ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకోవాలి. నేనైతే ఒక ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని తీసుకున్నానండి. తర్వాత ఒక ప్యాన్లో మూడు స్పూన్లు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచుకొని మనం మ్యారినేట్ చేసుకున్న లెగ్ పీసుల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా లెగ్ పీసులకి మిగిలిన మసాలా కూడా లెగ్ పీస్ పైన అప్లై చేసుకోవాలి. తర్వాత ఇలా రెండు నిమిషాలకు ఒకసారి వీటిని అటు ఇటు తిప్పుకుంటూ సమానంగా ఫ్రై చేసుకోవాలి. వీటికి ఎటువంటి ఫుడ్ కలర్ కానీ ఎక్కువ మసాలాలు కానీ యాడ్ చేయకుండా ఇలా ఇంట్లోనే మనం హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. స్టవ్ను హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టినప్పుడు మసాలా మాడిపోతుంది, లోపల వరకు ఉడకదు కాబట్టి ఇలా లో ఫ్లేమ్లోనే చికెన్ లెగ్ పీస్ని ఫ్రై చేసుకోవాలి. వీటికి ఇరవై నిమిషాల నుంచి అరగంట వరకు టైం పడుతుందండి. ఇలా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ లోపల నుంచి సాఫ్ట్గా ఉడుకుతుంది. చూడండి, ఒక ఇరవై నిమిషాలకి చికెన్ లెగ్ పీసులు అనేవి ఈ విధంగా ఉడికిపోయినాయి కదా. లోపల సరిగ్గా ఉడికినాయో లేదో అని ఒక ఫోర్క్తో ఇలా చెక్ చేసుకున్నా. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకుని కొంచెం నిమ్మకాయ పిండుకున్న చాలా టేస్టీగా ఉంటాయండి. చికెన్ కూడా లోపల నుంచి చాలా సాఫ్ట్గా ఉడికింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.